సహజంగా మనకు భారీ మొత్తంలో డేటాని స్టోర్ చేసుకోవడం కోసం 8 GB, 16 GB, 32 GB ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీస్ ఉన్న పెన్ డ్రైవ్స్ని పర్చేజ్ చేస్తూ ఉంటాం. సో పెన్ డ్రైవ్స్లో ఉన్న డేటా, ఒక పెన్ డ్రైవ్స్లో మనం సేవ్ చేసుకున్న డేటా ఏ కంప్యూటర్ యొక్క USB port connect చేసినా కూడా ఆటోమేటిక్గా ఎవరైనా ఈజీగా కాపీ చేసుకునే విధంగా ఉంటుంది. సో ఇలాగా మన ఇంపార్టెంట్ డేటాని ఎవరు పడితే వాళ్ళు కాపీ చేసుకోవడానికి వీలు లేకుండా, ఎలాంటి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ కూడా అవసరం లేకుండా విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్స్లోని పెన్ డ్రైవ్స్లో ఉండే డేటాని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, పాస్వర్డ్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అది ఎలాగని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ నేను విండోస్ 8 ఆపరేటింగ్ సిస్టమ్ యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఒక పెన్ డ్రైవ్ని మనం ఏ పెన్ డ్రైవ్ని అయితే కనుక మనం ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ పెన్ డ్రైవ్ని USB port connect చేసి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీధర్ అని చెప్పేసి అని 32 GB అంటే అవైలబుల్ 29 GB చూపిస్తుంది. సో ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేస్తున్నాను. దాని మీద మౌస్ రైట్ క్లిక్ చేసేసి టర్న్ bitlocker ఆన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే స్టార్టింగ్ bitlocker అని చెప్పేసి అని ఒక స్క్రీన్ వచ్చింది చూడండి. Use a password to unlock this drive అని చెప్పేసి అని వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏ పర్టిక్యులర్ పాస్వర్డ్తో ఈ పెన్ డ్రైవ్ని పాస్వర్డ్ ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ని టైప్ చేయాలి. ఇక్కడ నేను ఒక పాస్వర్డ్ని టైప్ చేశాను. మనం అదే పాస్వర్డ్ని రీటైప్ చేసేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ ఈ పాస్వర్డ్ మర్చిపోతే కనుక రికవరీ కీ అనేది ఎక్కడ సేవ్ చేయబడాలో కూడా మనం ఇక్కడ డిఫైన్ చేసుకోవచ్చు. విండోస్ 8 ఆపరేటింగ్ సిస్టంలో అయితే కనుక సేవ్ టు మైక్రోసాఫ్ట్ అకౌంట్ అని మన పీసీ కనెక్ట్ అయ్యే మైక్రోసాఫ్ట్ అకౌంట్లో అది సేవ్ అయ్యే విధంగా సెట్ చేయబడి ఉంటుంది. ఒకవేళ మన నార్మల్లో విండోస్ 7, విండోస్ విస్టా ఎలాంటి సిస్టమ్స్లో అయితే కనుక సేవ్ టు ఫైల్ అని చెప్పేసి అని ఒక ఫైల్ రూపంలో సేవ్ చేసుకునే విధంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు సేవ్ టు ఫైల్ అని చెప్పేసి క్లిక్ చేశాను. సో ఒక ఫైల్ అనేది డెస్క్టాప్ మీద సేవ్ అయింది. కావాలంటే మనం మాన్యువల్గా చూడవచ్చు. ఆ పాస్వర్డ్తో కూడిన ఐడెంటిఫైయర్, రికవరీ కీతో కూడిన ఒక టెక్స్ట్ ఫైల్ సేవ్ అయ్యి ఉంది. వన్స్ ఫైల్ని సేవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి, అంటే ఈ ఫైల్ అనేది ఒకవేళ మన పాస్వర్డ్ మర్చిపోతే ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇప్పుడు encrypt use disk space only అంటే ఇప్పటివరకు ఆ డ్రైవ్లో యూజ్ చేయబడిన డేటా మాత్రమే మనం ఎన్క్రిప్ట్ చేయాలంటే కనుక ఫస్ట్ ఆప్షన్ తీసుకోవాలి. అది కొద్దిగా ఫాస్ట్గా ఉంటుంది. కాదు కంప్లీట్ డ్రైవ్ మొత్తాన్ని ఎన్క్రిప్ట్ చేయాలంటే రెండు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తాను. Are you ready to encrypt this drive అని చెప్పేసి ఉంది. సో స్టార్ట్ ఎన్క్రిప్ట్ అనే బటన్ క్లిక్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ డ్రైవ్ అనేది, డ్రైవ్ కే అనేది encryption అనేది స్టార్ట్ అయ్యి ఉంది.
ఇక్కడ సో మనకి encryption కంప్లీట్ అయ్యేంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో ఎక్కువ డేటా ఉంటే కనుక ఎన్క్రిప్ట్ అవడానికి ఎక్కువ టైం పడుతుంది. అదే తక్కువ డేటా ఉంటే కనుక మనకి చాలా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు 37% encryption అనేది పూర్తయి ఉంది. సో 100% కంప్లీట్ అయ్యేంతవరకు చూసి అసలు మనకి ఇది ఎలా యూజ్ అవుతుందో ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇక్కడ మనకి 100% కంప్లీట్ కావచ్చింది. Encryption of key is complete అని చెప్పేసి వచ్చింది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ డ్రైవ్ని మనం ఎక్కడైనా కానీ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే కనుక సింపుల్గా sierra.text అని చెప్పేసి అని దాంట్లో ఒక డెమో ఫైల్ని నేను పెట్టున్నాను. పెన్ డ్రైవ్ని తీసేసి వేరే కంప్యూటర్లో కనుక దాన్ని కనెక్ట్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసి ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేస్తున్నాను. రిమూవబుల్ డిస్క్ అని చెప్పేసి అని వచ్చింది. సో ఆ పర్టికులర్ డిస్క్ అనేది మనకి యాక్సెస్ చేయాలంటే కనుక డెఫినెట్గా పాస్వర్డ్ టైప్ చేస్తే మాత్రమే యాక్సెస్ అవుతుంది. సో కాసేపటికి మనకి డ్రైవ్ అనేది ఐడెంటిఫై అయిన తర్వాత అన్లాక్ చేయడానికి పాస్వర్డ్ని టైప్ చేయమని మెసేజ్ వస్తుంది. సో ఇక్కడ మనకి అన్లాక్ డ్రైవ్ కే అని చెప్పేసి అని వచ్చింది. సో సింపుల్గా మన డ్రైవ్ని ఓపెన్ చేయాలంటే కనుక bitlocker అనే దాన్ని ఇక్కడ మన కార్నర్లో ఎంటర్ పాస్వర్డ్ టు అన్లాక్ అని చెప్పేసి వచ్చింది చూడండి. ఒకవేళ పాస్వర్డ్ అనేది మనం మర్చిపోతే కనుక ఎంటర్ రికవరీ కీ అనే దాన్ని మనం ప్రెస్ చేసేసి రికవరీ కీని ఎంటర్ చేయొచ్చు. అంటే ఆల్రెడీ మన ఇంతకు ముందు రికవరీ కీ అనేది మనకి డెస్క్టాప్ మీద సేవ్ అయ్యి ఉంది కదా. సో ఆ రికవరీ కీని ఈ పర్టికులర్ రికవరీ కీని ఎంటర్ చేయొచ్చు. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతేనే మనకి ఇలాగ చేయొచ్చు. ఆల్రెడీ మనకు పాస్వర్డ్ తెలుసు కాబట్టి పాస్వర్డ్ని టైప్ చేస్తే ఆటోమేటిక్గా అన్లాక్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ పర్టికులర్ డ్రైవ్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పు పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను. సో ఇలాగ మనం పెన్ డ్రైవ్స్లో మనం సేవ్ చేసుకునే ఇంపార్టెంట్ డేటాని పాస్వర్డ్ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగ ఏ సిస్టంలో ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేస్తున్నా కానీ డెఫినెట్గా పాస్వర్డ్ ఎంటర్ చేస్తే డేటా అనేది కాపీ అయ్యే విధంగాను ఓపెన్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయండి.